Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు హనుమకొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే తనకున్న 3 ఎకరాల భూమిలో ఆల్రెడీ ఒక 5-6 బోర్లు వేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని రిపీట్ కాకుండా అది పూర్తిగా డ్రై ఏరియా అండి. ఈ కరువు పరిస్థితుల్లో ఆ రైతు ఆల్రెడీ ఒక 3 బోర్ల వరకు రీసెంట్గా వేయడం జరిగింది. ఆ 3 బోర్లు కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందుకు మన దగ్గర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది 2 పాయింట్లు. అయితే అది అతను వద్దన్నగానే వేసుకున్నాడు, వేసుకొని నష్టపోవడం జరిగింది. మళ్ళీ ఒక 2 పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ఫైనల్గా మనం ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే మనం చెప్పిన లోతులో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఆ విషయం రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి రైతులు తమ సొంత ప్రయోగాలతో కొత్తగా బోర్లు వేసుకునే రైతులు ఒక గుడ్డి అంచనాలతోటి bore వేసుకొని వేలు వేలు లక్షలు నష్టపోకుండా రైతులు కనీసం వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తము పెట్టించుకున్న పాయింట్లో మనకు ఎంత వాటరానికి అవకాశం ఉంది, ఎంతెంత లోతులో గ్యాపులు వస్తాయి, ఆ పాయింట్కి వచ్చే కాలువ ఏ డైరెక్షన్లో వస్తుంది అనేది పూర్తి డీటెయిల్స్గా రైతుకు వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ బోర్ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి.
నా పేరు సంగ కుమార్ అన్న, మాది రసూల్పల్లి, హన్మకొండ డిస్టిక్ మాది. మీరు చెప్పినట్టుగానే మాకు 60 నుండి 70 మధ్య వస్తున్నారు ఒకటి వచ్చింది. 1 నుండి 200 ఒకటి వచ్చింది. ఇంకోటి మీరు చెప్పినట్టు ఒకటి ఎంటీ అన్నారు, ఎంటీ ఒకటి వచ్చింది.
మొత్తంలో ఎంత వచ్చింది వాటరు?
వాటర్ మీరు 230 అన్నారు కాబట్టి 230 లోపే వచ్చేసినాయి ఇక వాటర్ 2 పాయలు.
2 ఇంచుల వరకు వచ్చి, 2 ఇంచుల వరకు కానీ
1 inch 1.5 inch కొంచెం టైట్, కొంచెం 2 ఇంచు దూరం మొత్తం అనిపిస్తుంది మోటార్ అయితే.
అదే లూజ్గా 20 వరకు వస్తుంది కదా.
వస్తా అన్న, కానీ కొంచెం మోటార్ ప్రాబ్లం వల్ల తక్కువ వస్తుంది. కానీ మీరు చెప్పినాకే మీరు ఎంత చెప్పారు అంతే వస్తుంది. అన్న ప్రకారం అయితే 1.5 ఇంచ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
అదే అదే వర్షాలు పడితే పెరుగుతుందిలేండి.
వర్షం పడితే పెరుగుతుంది కానీ ఆయన ఇప్పుడు 5 బోర్లు అయితే 5 బోర్లు కానీ ఇదంతా కొంచెం మారుతుంది. ఒక ఎకరాన్ని మారుతుందని ఆశ ఉంది దీంతో.
ఒక ఎకరా.